హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమా బాక్సాఫీసు వద్ద అద్భుతమైన వసూళ్లతో దూసుకుపోతోంది. విడుదలైన పదకొండు రోజుల్లోనే ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా మూడు వందల ఎనిమిది కోట్ల రూపాయలు గ్రాస్ సాధించి ఈ ఏడాది అరుదైన రికార్డు నెలకొల్పింది. పవన్ కెరీర్లో ఓజీ ఒక మైలురాయిగా నిలిచింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ దర్శకుడు సుజీత్ కాంబినేషన్లో తెరకెక్కిన ఓజీ బాక్సాఫీసు వద్ద సంచలనం సృష్టిస్తోంది. కోలీవుడ్ బ్యూటీ ప్రియాంక మోహన్ అరుళ్ హీరోయిన్గా నటించిన ఈ చిత్రంలో బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మీ విలన్గా నటించాడు. ఈ సినిమాతోనే అతడు టాలీవుడ్ ఎంట్రీ ఇవ్వడం విశేషం. ప్రకాష్ రాజ్, శ్రియా రెడ్డి, అర్జున్ దాస్ వంటి పలువురు నటీనటులు కీలక పాత్రలు పోషించారు. ఒకటి ఒకటి మూడు సున్నా ఎనిమిది రెండు సున్నా రెండు ఐదు సున్నా నుండి ఆరు రెండు వేల ఇరవై ఐదు ఓజీ చిత్రం బాక్సాఫీసు వద్ద విజయవంతంగా కొనసాగుతోంది. అరుదైన రికార్డులు నెలకొల్పి పవన్ కళ్యాణ్ కెరీర్లో ఒక ముఖ్యమైన మైలురాయిగా నిలిచింది. ఈ విజయంతో పవన్ అభిమానులు, చిత్ర బృందం ఆనందంలో మునిగి తేలుతున్నారు.